శ్రీరామ ప్రార్థన మూడవ శ్లోకము. శ్రీరామచంద్ర రఘునాథ జగచ్చరణ్య రాజీవలోచన ధనుర్ధర రావణారే సీతాపతే రఘుపతే రఘువీర రామ త్రాయస్వ కేశవ హరే శరణాగతం మాం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఈ జగత్తుకు శరణ్యులు అంటే ఈ జగత్తు మొత్తం రక్షించేవాడు, కమలరేకుల వంటి నేత్రాలు కలవాడు. రాముని చేతిలో కోదండం అనే ధనస్సు ఉంటుంది. ఆ ధనస్సుని ధరించి ఉన్నవాడు, రావణునికి శత్రువు అంటే రావణుణ్ణి చంపినవాడు, పాపాత్ములను శిక్షించేవాడు, సీతాపతి సీతాదేవి యొక్క భర్త. సీతాదేవి భర్త అంటేనే రామునికి నచ్చుతుంది, అందుకే సీతాపతి అంటారు. రఘుపతి అంటే రఘుమహారాజు వంశంలో జన్మించినవాడు, రఘువీరుడు అంటే రఘువంశంలో జన్మించిన గొప్ప యోధుడు వీరుడు అయిన ఓ రామచంద్ర, ఓ రఘునాథ, కేశవ, ఓ శ్రీహరి, నిన్నే శరణు పొందాను, నన్ను రక్షించు తండ్రి.